అన్నది అకాల అన్నది అనుకుంటే మొత్తం దొంగలందరూ దొరికిపోతారు. చంద్రబాబు నాయుడు దొరికిపోతాడు, పవన్ కళ్యాణ్ దొరికిపోతాడు, నారా లోకేష్ దొరికిపోతాడు, భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక ఆమె వచ్చింది హైదరాబాద్ నుంచి చర్చలు వాయించుకుంటా రాజధాని ఎక్స్ప్రెస్ ఏదో ఎక్స్ప్రెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి నీ హాస్పిటల్ అంటే అక్రమాలే చిడతలు వాయించుకుంటూ వచ్చావు. దేనికోసం వచ్చావమ్మా ఆంధ్రప్రదేశ్? తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి ఎవడు రావాలో ఎవడు రాకూడదో, ఎవడు హిందూ ఎవడు క్రిస్టియన్ డిసైడ్ చేసేది నువ్వా? Who are you? నీ హాస్పిటల్లో జరిగే అక్రమాల గురించి తెలుసుకో వెళ్ళి. మీరు హాస్పిటల్లో జరుగుతున్న అక్రమాల గురించి తెలుసుకోమ్మా. మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అందరూ బొట్లు పెట్టుకుని వచ్చి మాట్లాడుతున్నారు కదా డిబేట్లో, సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం ఇదే చదువుతుందా? ఏ కల్తీ జరగని లడ్డూల్ని కల్తీగా చేసి రాజకీయం చేసి భారతీయ జనతా పార్టీ అయోధ్యలో లాగా రామ జన్మభూమి బాబరీ మసీద్ లాగా మళ్ళీ దేశంలో అన్ని చోట్ల గెలవమని చెప్తుందా సనాతన ధర్మం? సనాతన ధర్మం మూడు పెళ్లిళ్ళు చేసుకోమని చెప్తుందా? ఏమ్మా దీక్షలు చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, సనాతన ధర్మం అంటే అర్థం ఏంటి? ముందు దానికి డెఫినేషన్ తెలుసుకోండి. రేపు భారతీయ జనతా పార్టీ గనక సింగిల్ సిట్టింగ్ జడ్జి విచారణకు అంగీకరిస్తే ఖచ్చితంగా వీళ్ళ బొక్కలన్నీ బయటపడతాయి. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశం కాదు. నేను జై భీమ్రాబాద్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నా, ఖచ్చితంగా వీలైతే మేము కూడా దాంట్లో ఇంప్లీడ్ అవుతాం. సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరపాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో లార్డ్ వెంకటేశ్వర భక్తులకు సంబంధించిన అంశం. ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక పొలిటికల్ డిబేట్గా, ఒక